నమస్కారం, mvr works కి స్వాగతం. ఉచిత శిక్షణ ఉపాధి కల్పన ఇంటి వద్దనే వర్క్ చేసుకొనుట కొరకై వర్క్ ఉచితంగా పొందాలంటే ఎలా అనేది తెలుసుకోవడం కొరకై మా యూట్యూబ్ని లింక్ ద్వారా సబ్స్క్రైబ్ చేసుకొని వచ్చే ప్రతి యూట్యూబ్ మెసేజ్ని చూస్తూ తెలుసుకోండి. ఏ రోజు ఉచితంగా ఇంటి వద్దనే ఉపాధి పని కోసం సంస్థ వారు తెలియజేస్తారో ఆ దినాన వాట్సప్లో ద్వారా మీ పేరు, మీ గ్రామం, మండలం, జిల్లా, మీరు మా నుంచి ఉచితముగా పొందాలనుకున్న శిక్షణ, ఉపాధి ఏది కావాలో తెలియజేయండి. అందుకు సహకరించేలా మేము ప్రయత్నిస్తాం. మీకు ఉచితముగా ఒక ఐడి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా ఉచితంగా చేతి పని వృత్తులపై శిక్షణ, వర్క్ ఫ్రమ్ హోమ్, ఇంటి వద్దనే పొందవచ్చు. లేదా స్టార్ట్ అప్ బిజినెస్గా చిరు పరిశ్రమ వ్యాపారాలు స్థాపించవచ్చు. అందుకు ఉచిత సలహాలు, మార్గ సూచికలు మా నుంచి పొందవచ్చు. మరిన్ని వివరాలకి W W W dot M V R works dot com website ద్వారా నమోదు చేసుకోండి. ధన్యవాదం.